హాయ్, హలో, నమస్తే, welcome back to my channel We Are Three Talks. నేను మీ అదితి. నేను ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చేసి చేపల పులుసు. చాలామందికి చేపల పులుసు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. నేను నా స్టైల్లో చూపించేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ చేపలని ఫ్రెష్గా సాల్ట్ వాటర్లో వాష్ చేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం రుచికి సరిపడా కారం, నేను సిక్స్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం, రుచికి సరిపడా ఉప్పు, one and half teaspoon of ధనియాల పొడి, చిటికెడు పసుపు, అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక లెమన్ని స్వీజ్ చేసేసుకోవాలి, వన్ లెమన్ సరిపోతుంది. ఇవన్నీ ఇప్పుడు చేపలకి పీసెస్కి పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్ తీసుకొని లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒకసారి వాష్ చేసేసి వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇది టెన్ మినిట్స్ నానితే సరిపోతుంది, పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకోండి. ఇక్కడ స్టవ్ వెలిగించి బాండి పెట్టి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రెబ్బలు, త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ చెప్పాను కదా, అవి కట్ చేసేసుకొని ఆ కట్ చేసుకున్న ఆనియన్ని వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్ బ్రౌనిష్ కలర్లో అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. అప్పుడప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టూ టీ స్పూన్స్ ఆఫ్ కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి ఎక్కువగా వేసుకోకండి, మసాలా మసాలా వచ్చే ఛాన్స్ ఉంది. ఫిష్ పులుసులో ఎప్పుడైనా కొబ్బరి పొడి తక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక యాలకు, రెండు లవంగాలు, కొంచెం బండ పువ్వు వేసి సిమ్లో పెట్టి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. గరం మసాలా కూడా చేపల పులుసులో ఎక్కువగా వాడద్దు, తక్కువగా వాడాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి బౌల్ పెట్టేసుకొని two tablespoons of oil వేసేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మెంతులు ఉంటాయి కదా, ఆ మెంతులు ఒక ఐదారు మెంతులు వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే చేదొచ్చే ఛాన్స్ ఉంది, ఫైవ్ సిక్స్ సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ వెల్లుల్లి కొబ్బరి పొడి పేస్ట్ని వేసేసుకోండి. వేసుకున్న తర్వాత one fourth teaspoon of అల్లం వెల్లుల్లి వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చింతపండు రసాన్ని వేసేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ ఈ చింతపండు రసాన్ని ఉడికించేసుకోండి. ఇది ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర ఒకసారి కలిపేసి మళ్ళీ ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకోండి. ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇలా ఆయిల్ బయటకు వచ్చి పర్ఫెక్ట్గా చింతపండు రసం మసాలా అనేది ఉడికేస్తుంది. ఇప్పుడు ఇందులో మనకు కావలసిన అన్ని వాటర్, మనకు గ్రేవీకి ఎంత కావాలో అన్ని వాటర్ వేసేసుకోండి. నేను one and half glasses of water వేసేసుకున్నాను. వేసి ఒకసారి కలిపి హై ఫ్లేమ్ పెట్టేయండి. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ గ్రేవీ కుక్ అవుతూ ఉన్నప్పుడు ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చేపల ముక్కల్ని, ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఎందుకంటే తొందరగా చేప పీస్ అనేది ఇరిగే ఛాన్స్ ఉంది, అందుకే ఒక్కొక్కటి నిదానంగా వేసేసుకోండి. ఇప్పటివరకు మనకు వైట్గా కనిపించిన సూప్ మొత్తం ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకు నచ్చే కలర్లో కనిపించేస్తుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇప్పుడు మనకు లెమన్తో చింతపండుతో పులుపు కానీ టేస్ట్ కానీ అన్నీ ఈక్వల్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది స్పూన్తో కలిపితే పీసెస్ అనేది విరిగే ఛాన్స్ ఉంది కాబట్టి అలా నాప్కిన్ సహాయంతో ఒకసారి ఇలా రౌండ్గా తిప్పేసుకుంటామంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక five to eight minutes medium ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత అది గ్రేవీ ఉడుకుతుంది. ఇంకొకసారి మళ్ళీ ఒకసారి తిప్పేస్తారంటే సరిపోతుంది. స్పూన్ యూజ్ చేయకండి, పీసెస్ ఇరుగుతాయి కాబట్టి తిప్పేసుకొని ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు మనకు వేడి వేడి చేపల పులుసు రెడీ అయిపోతుంది. కానీ ఈ చేపల కర్రీ వేడిగా తిన్నదానికంటే చల్లారిన తర్వాతనో మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ నెక్స్ట్ డే తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. We are three talks. ఈ చేపల పులుసుకి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి జొన్న రొట్టె. ఒక్కసారి ట్రై చేయండి. బాబాయ్. మా ఛానల్ని లైక్ చేసేయండి.